హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మీకు ఎవరికైనా కానీ యూట్యూబ్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్కి సంబంధించిన ఇలాంటి లోగోస్ ఎవరికైనా కావాలంటే I will create you. కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తా. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త లోగోస్ కూడా క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, మీకు లోగోస్ క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇలాగ యూట్యూబ్ కావాలంటే యూట్యూబ్ సింబల్, ఇన్స్టాగ్రామ్ కావాలంటే ఇన్స్టాగ్రామ్ సింబల్, ట్విట్టర్ కావాలంటే ట్విట్టర్ సింబల్, ఫేస్బుక్లో కాబట్టి ఫేస్బుక్ సింబల్తో మీకు ఏ ఛానల్కి కావాలో చెప్తే మేము ఆ లోగో క్రియేట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతున్నది. నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ కొట్టి అందులో ఆల్ దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.